ఐ పోలవరం మండలం మురమళ్ళ గ్రామంలో నూతన రేషన్ షాప్ ప్రారంభించి నిత్యావసర సరుకులను ప్రభుత్వ విప్ మరియు ముమ్మిడివరం శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో శాసనసభ్యులు మాట్లాడారు. రేషన్ షాపుల ద్వారా కార్డుదారులకు రేషన్ సరుకులు పంపిణీ చేసే కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభిస్తున్నామని, గతంలో MDU వాహనాల ద్వారా సరుకులు ఇంటింటికి పేరుతో ఎన్నో అవకతవకలకు గత ప్రభుత్వం తెరతీసిందని, వాహనం ఎప్పుడు వస్తుందో తెలియక కార్డుదారులు పడిగాపులు పడేవారు. అదే వాహనాల్లో బియ్యం మాఫియాకు తెరతీశారు. ఇంటింటికి పేరు చెప్పి వీధి చివర రకరకాల ప్రాంతాల్లో సరుకులు పంపిణీ చేయడం కార్డుదారులు అయోమయానికి గురి చేసిందని, ప్రస్తుతం మనం రేషన్ షాపుల ద్వారా ఒకటవ తేదీ నుండి పదిహేనవ తేదీ వరకు ఉదయం మరల సాయంత్రం రేషన్ షాప్ పంపిణీ జరుగుతుందని, కార్డుదారులు వారికి గల సానుకూల సమయంలో రేషన్ తీసుకోవచ్చని, వృద్ధులకు వికలాంగులకు ఇంటికి పంపే కార్యక్రమం కూడా చేపట్టబోతున్నామని, డీలర్లందరూ కూడా దీనిని కార్డుదారులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ప్రభుత్వం మీ మీద పెట్టిన బాధ్యతను సమర్థవంతంగా చేసి ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావాలని సూచించారు. ఈ కార్యక్రమంలో చెల్లి వివేకానంద, గుత్తుల సాయి, రాయపురెడ్డి మాణిక్యాలరావు, ఏలూరు సూర్యనారాయణ మూర్తి, గంజా శ్రీను తదితరులు పాల్గొన్నారు.